Padma అవార్డులు అంటే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన అవార్డులు. అనేక రంగాల్లో ప్రతిభావంతులకు, సామాజిక సేవ చేసిన వాళ్ళకి ఇచ్చే పద్మ పురస్కారాలు నిజానికి ఎప్పుడో పక్కదారి పట్టాయి. కాంగ్రెస్ హయాంలో ఈ అవార్డుల ప్రకటన మరీ దారుణంగా ఉండేది. బీజేపీ పవర్లోకి వచ్చిన తర్వాత కాస్త పద్ధతి మారింది. అన్సంగ్ హీరోస్ అనే కేటగిరీ పెట్టి గుర్తింపు లేకుండా ఎక్కడో మూలన పడి ఉన్న వారిని వెతికి తీసి వారికి పద్మశ్రీ ద్వారా గుర్తింపిస్తోంది కేంద్రం. దీంతో జనమంతా శభాష్ అన్నారు. ఇన్నాళ్ళు గుర్తింపు లేని వాళ్ళని ఇన్నాళ్లకు గుర్తించారు అని జనం జేజేలు కొట్టారు. ఏమైనా బీజేపీ వాళ్ళు కదా, వాళ్ళ వ్యూహాలే వేరుగా ఉంటాయి. తొలి జాబితాలో అన్సంగ్ పర్సన్స్కి అవార్డ్స్ ఇచ్చిన తరువాత తమకు కావాల్సిన వాళ్ళకి అవార్డ్స్ ఇచ్చుకుంటున్నారు. అయితే వీటిపై జనం దృష్టి పడకపోవడంతో ఎడాపెడా కావాల్సిన వారికి ఇచ్చేసుకుంటున్నారు. ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ అవార్డులు పంచిపెడుతున్నారు. అసలు అర్హత లేని వాళ్లకు, వివాదాస్పద వ్యక్తులకు పద్మ అవార్డ్స్ ఇచ్చి కాంగ్రెస్కి బీజేపీకి పెద్ద తేడా ఏం లేదనిపించారు. ఈ ఏడాది ఇచ్చిన అవార్డ్స్ చూస్తే అలాగే అనిపిస్తుంది. అన్నింటికంటే వివాదాస్పదమైనటువంటి విషయం నటుడు బాలకృష్ణకి పద్మవిభూషణ్ ప్రకటించడం. అసలు ఏ ప్రాతిపదికన బాలయ్యకి పద్మభూషణ్ ఇచ్చారో అర్థం కాదు. ఇటీవలే విడుదలైన డాకు మహారాజ్ సినిమాలో ఐటమ్ గర్ల్ వెనక నుంచి ఆమె సీట్పై అసహ్యంగా బాదుతూ చండాలమైన స్టెప్పులు వేస్తూ సాగిపోయినటువంటి దబిడి దిబిడే పాటలో బాలకృష్ణ ప్రతిభకి ఇది గుర్తింపు అనుకోవాలి. ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడటంతో బహుశా ఆ కోటా కింద బాలయ్యకి పద్మభూషణ్ ఇచ్చి ఉండవచ్చు. 2004 జూన్లో బాలయ్య తన ఇంట్లో ఇద్దరిపై కాల్పులు జరిపారు. ఆ ఇద్దరు బతికి బయటపడ్డారు. సాక్ష్యాలు లేవని కింది కోర్టులో కేసు కొట్టేశారు. అయితే ఇప్పటికీ ఆ కేసు ఏమైందో తెలియదు. కాల్పులు నిజం, పిస్టల్ బాలయ్యదే. జరిగింది ఆయన ఇంట్లోనే, కానీ ఎవరు కాల్చారో తేలలేదు, తెలియదు. జైలు మెట్లు ఎక్కకుండా బాలకృష్ణ ఆ కేసు నుంచి బయటపడ్డాడు. కానీ ఆ కాల్పులు ఎవరు జరిపారో ప్రజలందరికీ తెలుసు, ఒక్క కోర్టులకు తప్ప. ఆ తరువాత బాలయ్య ఇంట్లో సెక్యూరిటీ గార్డ్ హత్య జరిగింది. అది అంతే, ఆ కేసు తేలలేదు. మన దేశంలో న్యాయం ఎంత అన్యాయంగా ఉంటుందో తెలుసుకోవాలంటే ఈ రెండు కేసులు చాలు. ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని బహిరంగంగా ప్రకటించినటువంటి వ్యక్తికి పద్మభూషణ్ ఇవ్వటం ఎంతవరకు సమంజసమో కేంద్రమే ఆలోచించుకోవాలి.
పడమంటే ఎట్టా ఊరుకుంటారా మా ఫ్యాన్స్? ఏమే ఊరుకోరుగా? అమ్మాయిలు వెంట పడాలంటే ఊరుకుంటారా అంటున్నా. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే.
కమిట్ అనే పోవాలి ఏదో ఒకటి. సో అలాగా.
ఏపీలో కూటమి సర్కార్ ఉంది కనుక కూటమిలో కీలక పాత్ర పోషించే టీడీపీని ఎప్పటికప్పుడు సంతృప్తి పరచాలి కనుక రాష్ట్ర ప్రభుత్వం రికమెండేషన్పై బాలకృష్ణకు పద్మభూషణ ఇచ్చేసి ఉంటారు. అంతే తప్ప ఆయనపై మర్డర్ కేసులు ఉన్నాయా, ఆయన భాష ఎలా ఉంటుంది, ఆయన సినిమాలు ఎంత జుగుప్సాకరంగా ఉంటాయి, ఇవన్నీ అనవసరం అనుకున్నట్లు ఉంది కేంద్రం. భారతరత్న నా కాలి గోటితో సమానం అన్న పెద్ద మనిషి ఇప్పుడు పద్మభూషణ్ కాలుతో అందుకుంటాడా చేత్తో అందుకుంటాడో చూడాలి. ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వకుండా బాలకృష్ణకి పద్మభూషణ్తో సరిపెట్టేశారు బీజేపీ నేతలు. ఇక డాక్టర్ దువ్వూరి నాగేశ్వర్ రెడ్డి దేశంలో ప్రధానులు, రాష్ట్రపతులు, ఉపరాష్ట్రపతులు, ముఖ్యమంత్రులు, గవర్నర్లకు ఆయనే వైద్యుడు. ఉదర సంబంధిత వ్యాధులపై డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి చేసిన పరిశోధనలు ఖచ్చితంగా ప్రశంసించాల్సిందే. కానీ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డికి అవార్డులు కొత్త కాదు. ప్రతి ఏటా చాలా అవార్డులు వస్తూనే ఉన్నాయి. ఆయనకు పద్మభూషణ్ ఇచ్చి ఎన్నాళ్ళో కాలేదు. వెంటనే పద్మవిభూషణ్ అవార్డు ఇప్పించి కేంద్రంలో కొందరు పెద్దలు స్వామి భక్తి చాటుకున్నారు. డాక్టర్ నాగేశ్వరరెడ్డితో పాటు దేశంలో ఇంకా చాలా మంది ప్రముఖ వైద్యులు ఉన్నారు, తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నారు. వాళ్లను కూడా గుర్తిస్తే బాగుండేది. అవార్డులు ఇచ్చిన వారికి మళ్లీ మళ్లీ ఇచ్చి మిగిలిన వాళ్లను తక్కువ చేయటం కాదు. ఇక మాడుగుల నాగఫణి శర్మ ఈ సహస్ర అవధానిపై 20 ఏళ్ల క్రితం అమెరికాలో పెద్ద వివాదమే రేగింది. బాలికపై లైంగిక వేధింపులు ఆరోపణలు ఎదుర్కొన్నారు నాగఫణి శర్మ. హైదరాబాద్లో అత్యంత ఖరీదైన భూమిని ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు నాగఫణి శర్మకు కట్టబెట్టారు. సరస్వతి పీఠం పేరుతో కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని అనుభవిస్తున్నారు నాగఫణి శర్మ. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పెద్దలతో అంటకాగడమే కాకుండా వాళ్లకు రహస్య పూజలు చేస్తూ ఉంటాడని నాగఫణి శర్మకు పేరు. బహుశా అందుకే అన్ని వివాదాలు ఉన్నా ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చేశారు. ఇక మందకృష్ణ మాదిగ సోషల్ కాంట్రిబ్యూషన్ ఏమిటో కేంద్రమే వివరణివ్వాలి. మాదిగ హక్కుల పోరాట సమితి పేరుతో చాన్నాళ్లుగా మాదిగ రిజర్వేషన్లలో విభజన కోసం పోరాడాడు మందకృష్ణ మాదిగ, పోరాడుతున్నాడు కూడా. బహుశా మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ ఇవ్వడం ద్వారా ఆ సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవచ్చు అని బీజేపీ భావించి ఉండవచ్చు. ఇక తెలంగాణ విషయానికి వస్తే రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసిన ఎవరికీ అవార్డ్స్ ఇవ్వకపోవటం అన్యాయం. సరే, గద్దరంటే ఆయన మావోయిస్టులతో కలిసి ఉన్నాడు, పోలీసు లెక్కల ప్రకారం సంఘ వ్యతిరేక శక్తి కనుక ఆయనకు ఇవ్వకపోవచ్చు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అసలు పద్మశ్రీకే అర్హులు లేరు అనుకుంటే ఎలా? ఎంతో మంది ప్రతిభావంతులు సోషల్ కాంట్రిబ్యూషన్ చేసిన వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. కానీ వాళ్ళని వదిలేసి కేవలం పొలిటికల్ రికమెండేషన్ పైనే ఆధారపడి ఎలాంటి పరిశోధన చేయకుండా, ప్రజల్లోకి వెళ్లకుండా, తెలుసుకోకుండా ఇచ్చే అవార్డులను ఎవరు పట్టించుకుంటారు? నిజానికి చాగంటి కోటేశ్వరరావు అనే వ్యక్తి హైందవ ధర్మంతో పాటు సామాజిక జీవన విధానాన్ని కూడా ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తి. ఈనాటి వరకు చిన్న వివాదం కానీ ఆరోపణ లేని కానీ వ్యక్తి. ఆయనకు పద్మశ్రీ ఇవ్వాలని కేంద్రానికి ఎందుకు అనిపించలేదు? నటుడు బాలకృష్ణతో పోలిస్తే చాగంటి చేయలేనిది ఒక్కటే, అది దబిడి దిబిడి స్టెప్పులు వేయలేకపోవటం, పొలిటికల్ రికమెండేషన్ చాగంటికి లేకపోవటం. అందుకే దేశంలో పద్మ అవార్డులపై జనానికి ఆసక్తి పోయింది. పద్మ అవార్డుల్లో రాజకీయ జోక్యం, పొలిటికల్ రికమెండేషన్లు స్పష్టంగా కనిపిస్తున్నంత కాలం అవి అందుకున్న వాళ్ళకి సంతోషమే తప్పితే ప్రజల్లో వాళ్ళకి నిజమైన గుర్తింపు మాత్రం రానే రాదు.